నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ History విభాగం నుంచి ఆరో పాఠం దక్కన్ దక్షిణ భారతదేశం క్రీస్తు శకం పదవ శతాబ్దం వరకు ఈ యొక్క టాపిక్ సంబంధించి బిట్స్ అనేవి వన్ బై వన్ మనం నేర్చుకుందాం. ఫస్ట్ పార్ట్లో భాగంగా యాభై బిట్స్ నేర్చుకుందాం. మిగిలిన పార్ట్స్ అన్నీ కూడా యాభై యాభై బిట్స్ చెప్పిన నేర్చుకుందాం. ఇందులో మొత్తం రెండు వందల అరవై ఇంచుమించు ఐదు పార్ట్స్లో ఈ యొక్క వీడియో అనేది ఉంటుంది. కాబట్టి ఈ పాయింట్కి సంబంధించి మీకు కావాలనుకుంటే kings dsc dot in అనే వెబ్సైట్లో ఈ లెసన్ కంప్లీట్ అయిన వెంటనే పోస్ట్ చేయడం జరుగుతుంది. మీరు అక్కడ సంప్రదించి ఆ వెబ్సైట్లో చదువుకోవచ్చు. వీడియోలు కావాలనుకుంటే kings dsc యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉన్నాయి. టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ కాకుండా ప్రతి లైన్ టచ్ చేస్తూ జాగ్రత్తగా మన మైండ్ మ్యాపింగ్స్ అనేవి రూపొందించడం జరిగింది. అందులో నుండి ఈ బిట్స్ కూడా ప్రిపేర్ చేయడం జరుగుతుంది. థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు ఉన్న కంటెంట్కి సంబంధించి ఏ పాయింట్ మిస్ కాకుండా ప్రతి లెసన్ కూడా మీకు ఇదే విధంగా రూపొందించి మైండ్ మ్యాపింగ్ రూపంలో వీడియోలను ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంచడం జరిగింది. ఈ వీడియోలు డిఎస్సి వారిని దృష్టిలో పెట్టుకుని చేస్తున్నాం. తెలంగాణ వారికి, ఆంధ్ర వారికి కూడా చాలా ఉపయోగకరంగా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. చూసినట్లయితే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ History విభాగం నుంచి ఆరో పాఠం దక్కన్ దక్షిణ భారతదేశం క్రీస్తు శకం పదవ శతాబ్దం వరకు ఇందులో ఉన్న బిట్స్ అనేవి ఇప్పుడు చూద్దాం. దక్కన్ అనగా భాషాపరమైన అర్థం ఏంటి? భారత భూభాగంలోని దక్షిణ ద్వీపకల్ప భాగం అని అర్థం. దక్కన్ అంటే భారత భూభాగంలోని దక్షిణ ద్వీపకల్ప భాగం అని అర్థం. దక్కన్ ప్రాంత భౌగోళిక సరిహద్దులను ఎప్పుడు పేర్కొన్నారు? దక్షిణ భారతదేశ చరిత్ర సమావేశంలో. ఎప్పుడు పేర్కొన్నారు అంటే భౌగోళిక సరిహద్దులు దక్షిణ భారతదేశ చరిత్ర సమావేశంలో పేర్కోవడం జరిగింది. దక్షిణ భారతదేశ చరిత్ర సమావేశం ఎప్పుడు, ఎక్కడ జరిగింది? పంతొమ్మిది నలభై ఐదు హైదరాబాద్లో జరిగింది దక్షిణ భారతదేశ చరిత్ర సమావేశం అనేది. దక్షిణ భారతదేశ చరిత్ర సమావేశంలో ఏ ఏ సరిహద్దులను దక్కన్ సరిహద్దులుగా నిర్ణయించారు? ఉత్తరాన తపతీ నది నుండి ఉత్తరాన తపతి నది నుండి దక్షిణ చివరి భాగం వరకు వింధ్య పర్వతాల దక్షిణ భాగం ఈ యొక్క తపతి నది అనేది ఆ ప్రాంతం నుండి మరియు తూర్పున సముద్ర భాగం బంగాళాఖాతం నుండి పశ్చిమాన సముద్ర భాగం అరేబియా వరకు సరిహద్దులు, ఈ మధ్యలో ఉన్న ప్రాంతం అంతా కూడా దక్కన్ భాగం అని నిర్వచించడం జరిగింది.
తొలకప్పియార్ ఏ గ్రంథాన్ని రచించాడు? తొలకప్పియం అనే తమిళ వ్యాకరణ గ్రంథం ఇది. తొలకప్పియార్ రచించిన గ్రంథం ఏది అంటే తొలకప్పియం. తొలకప్పియం అనే వ్యాకరణ గ్రంథం దేనిని గూర్చి వివరిస్తుంది? సంగం యుగం నాటి సామాజిక స్థితిగతులను వివరిస్తుంది తొలకప్పియం అనే వ్యాకరణ గ్రంథం. తిరుక్కురల్ రచన ఎవరిది? తిరువళ్ళువార్ది. తిరువళ్ళువార్ తిరుక్కురల్ రచన తిరువళ్ళువార్. తమిళ దేశానికి బైబిల్ వంటిది అని ఏ గ్రంథాన్ని పేర్కొన్నారు? తిరుక్కురల్ గ్రంథాన్ని తమిళ దేశానికి బైబిల్ అని పేర్కోవడం జరిగింది. ఈ తిరుక్కురల్ అనే గ్రంథం ఆ కాలంలో సాంఘిక జీవనం, నైతిక విలువలకు అద్దం పడుతుంది. శాతవాహన కాలం నాటి సాంఘిక, ఆర్థిక, మత పరిస్థితులకు అద్దం పట్టేవి ఏంటి? పురాణాలు, ముఖ్యంగా మత్స్యపురాణం, వాయుపురాణం, విష్ణు పురాణం, బ్రహ్మపురాణం, బృహత్కథ, గాథ సప్తశతి, కామసూత్రాలు, Indica, Periplus of the Erythraean Sea, ఈ పుస్తకాలన్నీ కూడా ముఖ్యంగా ఆ కాలంలో శాతవాహనుల కాలం నాటి సాంఘిక, ఆర్థిక, మత పరిస్థితులను వివరిస్తున్నాయి. బృహత్కథను ఎవరు రచించారు? గుణాఢ్యుడు రచించడం జరిగింది. హాలుడు యొక్క రచన ఏంటి? గాథా సప్తశతి. కామసూత్రాలు ఎవరు రచించారు? వాత్సాయనుడు. మెగస్తనీస్ రచన ఏంటి? ఇండికా. ఈ ఇండికా గ్రంథంలోనే చోళ, చేర, పాండ్య రాజ్యాలను గూర్చి కూడా ప్రస్తావించడం జరిగింది మెగస్తనీస్. తమిళ ప్రజల సాంఘిక మత జీవనాన్ని తెలిపే గ్రంథాలేంటి? మత్త విలాస ప్రహసనం, కిరాతార్జునీయం, దక్షకుమార చరిత్ర. ఈ మూడు గ్రంథాలు కూడా తమిళ ప్రజల యొక్క సాంఘిక మత జీవనాన్ని తెలియజేస్తున్నాయి. మత్త విలాస ప్రహసనం ఎవరు రచించారు? మొదటి మహేంద్రవర్మ. కిరాతార్జునీయం ఎవరు రచించారు అంటే భారవి. దక్షకుమార చరిత్ర ఎవరి రచన? దండిన్. పల్లవ చాళుక్య చరిత్ర విషయాల గూర్చి ఎవరి గ్రంథాలు వివరిస్తున్నాయి? హూయన్సాంగ్ రచనలు వివరిస్తున్నాయి. ఎవరి గూర్చి? పల్లవులు, చాళుక్యులు వారి చరిత్రను. వేంగి చాళుక్యులు ఏ భాషను అభివృద్ధి చేశారు? తెలుగు భాషను. తెలుగు భాషను వేంగి చాళుక్యులు అభివృద్ధి చేశారు. మహాభారతాన్ని తెలుగులోకి అనువదించడానికి ప్రోత్సహించిన రాజు ఎవరు? రాజరాజ నరేంద్రుడు. ఎవరిని ప్రోత్సహించాడు అంటే నన్నయ్యను ప్రోత్సహించడం జరిగింది మహాభారతాన్ని తెలుగులోకి అనువదించడానికి.
కవిరాజ మార్గం ఈ రచయిత ఎవరు? అమోఘవర్షుడు. ఈ అమోఘవర్షుడు అనేవాడు రాష్ట్రకూట రాజు. కవిరాజ మార్గం అనే గ్రంథం ఏ భాషలో రచించబడింది? కన్నడ భాష. నీతి వాక్యామృతం అనే గ్రంథాన్ని ఎవరు రచించారు? సోమదేవ సూరి రచించడం జరిగింది నీతి వాక్యామృతం. మానసోల్లాసం అనే రచన ఎవరిది? సోమేశ్వరుడిది. ఎవరి రచనలు మత విధానాలను గూర్చి తెలియజేస్తాయి? విఘ్నేశ్వరుడి రచనలు మత విధానాల గూర్చి తెలియజేస్తాయి. మన దేశంలో శాసనాలు వేయించిన మొదటి భారతీయ పాలకుడు ఎవరు? అశోకుడు. శాతవాహనుల శాసనాలు ఏ ప్రాంతాలలో లభించాయి? అమరావతి, ధరణికోట, నాగార్జునకొండ, నానాఘాట్, నాసిక్, కార్లే, కొండాపూర్, పైథాన్, బేడ్స, బట్టిప్రోల్ ప్రాంతాలలో ఈ శాతవాహనుల యొక్క శాసనాలు అనేవి లభించాయి. పల్లవుల శాసనాలు ఏ ప్రాంతాలలో లభించాయి? మందకపట్టు, మహాబలిపురం, కుడియమలై, తిరుచినాపల్లి, మదురై. మరొకసారి మందకపట్టు, మహాబలిపురం, కుడియమలై, తిరుచినాపల్లి, మదురై ఈ ప్రాంతాలలో పల్లవుల యొక్క శాసనాలు లభించాయి. ఐహోలు శాసనం ఏ వంశీయులకు చెందింది? చాళుక్యులకు. ఐహోలు శాసనం అనేది చాళుక్యులకు చెందింది. ఐహోలు శాసనం దేనిని గూర్చి వివరిస్తుంది? రెండవ పులకేశి హర్షవర్ధనునిపై విజయాన్ని వివరిస్తుంది. ఐహోలు శాసనం దేనిని వివరిస్తుంది అంటే రెండవ పులకేశి హర్షవర్ధనునిపై విజయాన్ని. గతంలో మనం నేర్చుకున్నాం. హూయన్ సంగ్ ఏమని రచించాడు అంటే రెండవ పులకేశిని హర్షుడు పూర్తిగా జయించాడు అని రాశాడు. ఇక్కడ ఐహోల్ శాసనం అయితే రెండవ పులకేశియే హర్షుడిని ఓడించాడు అని తెలుస్తుంది. రాష్ట్రకూటులు వేయించిన శాసనాలు మాంఖేడ్, సమర్ఖండ్, ఎల్లోరా. మాంఖేడ్, సమంఖర్, ఎల్లోరా ఈ మూడు శాసనాలు వేయించిన రాజు ఎవరు అంటే దంతి దుర్గుడు. ఉత్తరమేరూరు శాసనం ఏ రాజులు వేయించాడు? చోళరాజులు. ఈ చోళరాజులలో ముఖ్యంగా మొదటి పరాంతకుడు ఉత్తర మేరూరు శాసనాన్ని వేయించాడు. సంఘం అనగా మదురైలోని కవులు లేదా రచయితల యొక్క సంఘం.
సంఘం అనే పదాన్ని మొదట ఉపయోగించిన వారు ఎవరు? బౌద్ధులు, జైనులు. తమ భిక్షువులను గూర్చిన విషయంలో ఈ సంఘం అనే పదాన్ని వీరు ఉపయోగించడం జరిగింది. సంఘం అనే పదానికి సమానమైన తమిళ పదం ఏంటి అంటే కోడల్. కోడల్ అనగా సంఘం లేదా సమాజ కూటమి అని అర్థం. సంఘం అనే పదాన్ని తమిళంలో మొదట ఎవరు ఉపయోగించారు? తిరునావుక్కరసు. తిరునావుక్కరసు సంఘం అనే పదాన్ని తమిళంలో మొదట ఉపయోగించాడు. తిరునావుక్కరసు సంఘం అనే పదాన్ని ఎక్కడ ఉపయోగించాడు అంటే త్రిపుత్తూర్ తిరుత్తనందంలో. త్రిపుత్తూర్ తిరుత్తనందంలో ఉపయోగించడం జరిగింది క్రీస్తు శకం ఏడవ శతాబ్దంలో. సంఘం అనే పదం ఎన్ని స్వతంత్ర తమిళ రాజ్యాల గూర్చి ప్రస్తావించింది? మూడు స్వతంత్ర తమిళ రాజ్యాల గూర్చి ప్రస్తావించింది సంఘం అనే పదం. ఆ మూడు ఏంటి అంటే చోళ, చేర, పాండ్య. చోళ రాజ్యం ఏ ఏ ప్రాంతాల మధ్య విస్తరించింది? కావేరీ పరిసర ప్రాంతాలలో ఆర్కాట్ నుండి తిరుచినాపల్లి వరకు చోళ రాజ్యం అనేది విస్తరించింది. చోళ రాజ్య రాజధాని ఉరయూర్. చోళరాజుల్లో గొప్పవాడు కరికాల చోళుడు. కరికాల చోళుడు ఏ రాజును ఓడించాడు? చేర పాండ్యులను ఓడించడం జరిగింది. వెన్ని వహైప్పరండల్లై. వెన్ని వహైప్పరండల్లై ఈ రాజులు వీరు. కరికాల చోళుడు ఏ పట్టణాన్ని నిర్మించాడు? పుహార్. దీనినే కావేరీ పట్టణం అని అంటున్నారు. కరికాల చోళుడు ఏ మతాన్ని ప్రోత్సహించాడు? వైదిక మతాన్ని. చేర రాజ్యం ఏ ఏ ప్రాంతాల మధ్య విస్తరించింది? ఉత్తరాన కొచ్చిన్ నుండి దక్షిణాన తిరువళ్ళూరు వరకు విస్తరించింది చేర రాజ్యం. చేర రాజ్య రాజధాని ఏంటి? వంజీ. చేర రాజుల్లో మొదటివాడు ఉదయంజరాల్. ఉదయంజరాల్ కుమారులు ఎవరు? నెడుంజరల్ అడన్, కుట్టవన్, సెంగుట్టువన్.